ఓం గం గణపతే నమః. ఓం శ్రీ సాయిరాం. శ్రీమాత్రే నమః. Kalpavruksham ఛానల్ ప్రేక్షకులకి స్వాగతం. ఈరోజు మనం సత్యసాయిబాబా వారి కొన్ని బాల్య విశేషాలు, మళ్ళీ స్వామివారు చెప్పిన మనసుతో ఏ పనైనా కూడా చేయొచ్చు, మనసుతో సేవలు కూడా చేయొచ్చు అని చెప్పారు స్వామి. అహంకారం మమకారం వదిలేయాలని చెప్పారు. వీటి గురించి స్వామి చెప్పిన రెండు విషయాలు తెలుసుకుందాం. అలాగే స్వామి బాల్యం గురించి నేను చదివినంతలో కొద్దిగా మీకు తెలియజేస్తాను. స్వామి బాల్యంలో వాళ్ళ నాన్నగారు అమ్మగారు పెట్టిన పేరు సత్యనారాయణ రాజు. అయితే స్కూల్లో అందరూ కూడా సత్యం అని పిలిచేవాళ్ళట. స్వామి పుట్టపర్తిలో ప్రాథమిక విద్య చదివే రోజుల్లో అక్కడ స్కూల్ ఉపాధ్యాయులు ఉదయాన్నే కనుక స్కూల్కి పిల్లలు రాకపోతే పిల్లల్ని బాగా దెబ్బలు కొట్టేవాళ్ళట. దీనికి భయపడి పిల్లలంతా కూడా అయ్యవాళ్ళకి ఏవైనా కానుకలు తెచ్చి ఇచ్చేవాళ్ళట. దాని ఆ కానుకలు తెచ్చి ఇచ్చిన పిల్లల్ని మాత్రం కొట్టేవారు కాదుట. ఆ విధంగా జరగటం స్వామి చూసి ఇట్లా చేయటం పద్ధతి కాదు, ఇది మాన్పించాలి ఈ పద్ధతిని అని చెప్పి స్వామి ఉపాధ్యాయుల మీద పాటలు రచించి వాటిల్ని గానం చేసి వాళ్ళకి బుద్ధి వచ్చేటట్టు చేశారట. ఇంకా కూడా సత్యాగ్రహాలు కూడా చేసేవాళ్ళట. చేసి ఆ పద్ధతి మంచిది కాదు, టయానికి పిల్లల్ని స్కూల్కి రానిచ్చుకొని మంచి మాటలు చెప్పి చేయాలి కానీ పిల్లల దగ్గర కానుకలు అవి తీసుకోవటం పద్ధతి కాదని చెప్పి స్వామి సత్యాగ్రహం చేస్తూ ఉపాధ్యాయుల మీద పాటలు రచించి పాడి ఆ పద్ధతిని పూర్తిగా మానిపించేసేసారట. చిన్న వయసులో అందరూ కూడా స్వామిని సత్యం అని పిలిచేవాళ్ళట. ఈ సత్యం అనే బాలుడికి 8 సంవత్సరాల వయసులోనే ఒకనాడు శ్రీరామనవమి పండగ వచ్చిందిట. ఆ పండగ రోజున శ్రీరామచంద్రుడిని పటము రెండెడ్ల బండి మీద పెట్టుకొని ఆ రోజు రాత్రి అంతా కూడా ఆ ఊర్లో పిల్లల్ని పెద్దల్ని అందరినీ కూడగట్టుకొని భజనలు చేస్తూ మేళ తాళాలతో శ్రీరామచంద్రుని పటము ఊరు మొత్తం చక్కగా ఊరేగించారట. ఆ విధంగా చిన్ననాటి నుండే భక్తితో ఉండేవాళ్ళట. తర్వాత హై స్కూలు చదువులకు వచ్చేటప్పటికి వాళ్ళకి దగ్గరలో ఉన్న బుక్కపట్నం అనే మాధ్యమిక పాఠశాలలో సత్యాన్ని జాయిన్ చేశారట. చేస్తే ఈ సత్యనారాయణ రాజు స్వామి ఏం చేశారు, అక్కడికి వెళ్ళేటప్పటికి 2.5 కిలోమీటర్లు నడవాల్సి వచ్చేదిట. ప్రతిరోజు చక్కగా 2.5 కిలోమీటర్లు నడిచి మధ్యలో చిత్రావతి అనే నది కూడా దాటేవాళ్ళుట. దాటి స్కూల్కి క్రమం తప్పకుండా టయానికి వెళ్ళేవాళ్ళుట. ఈయన ఉన్న మంచి అలవాటును చూసి అక్కడ ఉపాధ్యాయులందరూ కూడా ఈ సత్యాన్ని చక్కగా మెచ్చుకునేవాళ్ళుట. ఆ విధంగా స్వామిని అందరూ కూడా చిన్నతనం నుంచే మెచ్చుకోవటం జరిగిందిట. ఈ స్వామి ఏం చేసేవారు, పెందలాడే స్కూల్కి వెళ్ళిపోయి స్కూల్లో ఉన్న ఏవైనా సరే దేవీ దేవతల పటాన్ని తీసి ఆ పటములకి చక్కగా పూజలు చేసేవాళ్ళట. తను పూలు పెట్టడం, హారతులు ఇవ్వటం, అగరవత్తులు తిప్పటం ఇవన్నీ చేసి పిల్లలందరి చేత కూడా చేయించి భజన చేయించేవాళ్ళట. పిల్లలు వచ్చి స్కూల్ స్టార్ట్ అయ్యేలోపే ఈ కార్యక్రమాలన్నీ చేసి ప్రసాదంగా తన ఖాళీ సంచిలో నుంచి మిఠాయిలు, పండ్లు, ఫలాలు, చాక్లెట్స్ అన్నీ ప్రసాదం ఇదిగో అని చెప్పి తన ఖాళీ సంచిలో నుంచి మహత్యంగా తీసి పిల్లలందరికీ పంచేవాళ్ళట. ఆ విధంగా జరుగుతూ ఉంటే పిల్లలు అడిగేవాళ్ళట, నీకు ఇవన్నీ ఎక్కడి నుండి వచ్చినాయి ఏంటి అని అంటే, మా ఇంటి దగ్గర మహాశక్తి ఉంది, ఆ శక్తే మాకందరికీ కూడా ఈ పండ్లు, కాయలు, స్వీట్లు అన్నీ ఇస్తుందని పిల్లలకి సమాధానం చెప్పేవాళ్ళట స్వామి. ఆ రకంగా బాబా చిన్నతనం నుంచే మహా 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 గొప్ప గొప్ప పనులు చేస్తూ దైవానికి దగ్గరగా ఉంటూ మంచి పనులు తను చేస్తూ పిల్లల చేత చేయిస్తూ, ఎవరైనా సరే ఇట్లాగే పెద్దవాళ్ళు ఉపాధ్యాయులు చేశారు కదా, అలా కానుకలు తీసుకోవటం అలాంటివి ఉంటే చిన్నతనంలోనే ఇవన్నీ కూడా వాళ్ళ చేత మానిపిస్తూ దైవబలంగా అందరి మదిలోనూ నిలిచాడు భగవాన్ శ్రీ సత్యసాయి.
మనసుతో మాటతో కూడా సేవ చేయొచ్చు అని చెప్పి సత్యసాయి బాబా వారు మనకి చెప్పారు. మనసుతో ఎలా సేవ చేయటం అని అంటే, ఎవరికైనా కానీ ఇబ్బందులు వచ్చి బాధలు వచ్చి మనసులో చాలా బాధగా ఉండి భారంగా బరువుగా అనిపిస్తుంది. ఈ బాధ అంతా ఎవరైనా ప్రశాంతంగా వాళ్ళకి చెప్పుకుంటే వింటే బాగుండు అన్నట్టు ఉంటుంది. అలాంటి అవకాశం కూడా ఉండదు కొంతమందికి అయితే. అలాంటప్పుడు మనం సావధానంగా కూర్చొని వాళ్ళ బాధలన్నీ మనం వినాలి. విని మనకు తోచినంత వాళ్ళకి మంచి చెప్పాలి. అలా మనం మంచి చెప్పినా చెప్పకపోయినా అసలు వాళ్ళకున్న బాధ మొత్తం మనం వినంగానే వాళ్ళకి ప్రశాంతంగా ఎంతో మనసులో ఉన్న భారం దిగిపోయి మనసంతా దూది పింజలాగా తేలిగ్గా అయిపోయినట్టుంటుంది. అది మనసుతో సేవ చేయటం. తర్వాత స్వామి ఇంకొక మాట ఏమన్నారు, మాటతో కూడా సేవ చేయొచ్చు అన్నారు. ఎవరికైనా కానీ చాలా కష్టం వస్తుంది, ఇబ్బందులు వస్తాయి. వచ్చినప్పుడు వాళ్ళకి ఏది దిక్కు తోచదు, ఏం చేస్తే బాగుంటుంది, ఏం చేస్తే బాగుంటుంది, ఎలాగా, ఎట్లా, ఏంటి అని అంటారు. మీకు తెలిసినంతలో మంచి మాటగా ఒక మాట చెప్పచ్చు. లేదా మీకు చెప్పడం చేత కాకపోయినా, మనకు అంత విధానం తెలియకపోయినా ఆ మాట చెప్పే వాళ్ళ దగ్గర కూడా పంపించవచ్చు. ఆ విధంగా కూడా మనం మన మాటతో కూడా సేవ చేయొచ్చు.
స్వామి చెప్పారు. అత్తగా వీధులు అన్నీ చిమ్ముతూ ఊడుస్తూనే సేవ చేయటమే అనే కాదు, అది సేవనే, ఇలా కూడా మీరు సేవ చేయొచ్చు అని చెప్పి. ఎవరికైనా ఆపదలు ఇబ్బందులు వచ్చినాయి అనుకోండి, వాళ్ళ మాటలు వినటం, వాళ్ళ మనసులో ఉన్నది మనం తెలుసుకోవటం, అది మనసుతో సేవ, మాటతో సేవ. ఇంకా వీలుండి ధనికులు ఎవరన్నా ఉన్నారనుకోండి, వాళ్ళు మనలాగా బయటకు వచ్చి సేవ చేయలేకపోవచ్చు. అలాంటి వాళ్ళు కొంత భాగం ఏదైనా సరే ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలకి కేటాయించి ఆ విధంగా కూడా సేవ చేయొచ్చు. ఆ విధంగా స్వామి మనకి మనసుతో కూడా సేవ చేయొచ్చు అనే విలువైన మాటలు మనకు అందించారు.
స్వామి మాట అహంకారం మమకారం కూడా స్వామి భక్తులకు ఉండకూడదని చెప్పి స్వామి మాట చెప్పారు. అయితే జరిగిన స్టోరీ ఒకటి, చాలా సంవత్సరాల క్రితం మహాపండితుడు ఒకతను వచ్చి స్వామివారి దగ్గరికి, నాకు 16 భాషలు వచ్చు, నేను అన్ని దేశాలకు వెళ్ళి అన్ని రకాల భాషలు కూడా మాట్లాడగలుగుతాను, నాకు గనక మీరు 2 రెక్కలు ఇస్తే నేను దేశ దేశాలు వెళ్ళి మీకున్న దైవశక్తి దైవ బలం గురించి నేను మొత్తం కూడా ప్రచారం చేసి వస్తాను స్వామి అని చెప్పి స్వామిని అన్నట. అనగానే స్వామి అప్పుడప్పుడు చక్కగా సరదాగా ఫన్నీగా జ్ఞానాన్ని చెప్తూ ఉంటారు. పండితులు వారు అలా అనగానే స్వామి ఏం చేశారు, బంగారం నీకున్న 2 రెక్కలు ఎక్కడ ఎప్పుడు కట్ చేయాలా అని చూస్తున్నాను అన్నట. నీకున్న 2 రెక్కలు ఇస్తే నేను దేశ దేశాలు వెళ్ళి చాటించుకొస్తానని చెప్పారు కదా. అందుకు స్వామి ఏమన్నారు, సరే బంగారం నీకున్న 2 రెక్కలు ఎప్పుడు కట్ చేయాలా అని చెప్పి నేను ఆలోచిస్తున్నాను అన్నట. అనగానే పండితులు విస్తుపోయారట. ఇదేంటి స్వామి ఇలా అంటున్నారు అని అడిగారట. అడగంగానే నీకొచ్చిన వేదం మొత్తం కూడా భాషలన్నీ కూడా నలుగురికి పంచిపెట్టు, నలుగురికి తెలిసేటట్టు నువ్వు పక్కన కూర్చొని చెయ్యి, అంతేగాని నా గురించి నా దైవ బలం గురించి నువ్వు దేశ దేశాలేమి చెప్పే పని లేదు, నీలో అహంకారం తగ్గించుకో అని చెప్పారట.
స్వామి గురించి మీరు ప్రచారం చేస్తున్నాం అనుకోవటం మీది వెర్రితనం అని చెప్పి స్వామి చెప్పారు. స్వామి మాట సత్యమే నా ప్రచారము, ఆచరణనే నా ప్రచారం, శాంతియే నా స్వభావము, ప్రేమయే నా స్వభావం అని చెప్పి స్వామి చెప్పారు. అహంకారం మమకారం ఆత్మ సాక్షాత్కారానికి అవరోధాలు అని స్వామి చెప్పారు. దూడకి పుట్టగానే దూడకి కొమ్ములు వాటంతకి అవే వస్తాయి, పెరుగుతూ వస్తాయి. అట్లాగే విద్యతో పాటు అహంకారం కూడా పెరుగుతుందని చెప్పారు స్వామి.
అయితే ఒకసారి భక్తుడు స్వామిని అడిగాడు, స్వామి అహం బ్రహ్మస్మి అనే ఉపనిషత్తు ఉంది కదా, అనగా నేనే బ్రహ్మని అని అర్థం కదా, మరి అహంకు అహంకారానికి తేడా ఏంటి అని చెప్పి స్వామిని అడిగారు. స్వామి చెప్పారు, అహం నాకు ఆకారం చేరిస్తే అహంకారం అవుతుంది అని చెప్పారు. అనగా అందరిలో ఉన్న నేను ఒక్కటే అయినప్పటికీ దేహాభిమానంతో భేదాలు పాటిస్తూ దేహమే నేనని భావించటం అహంకారం. ఈ దేహాన్నే నేనని చెప్పి భావించటం అహంకారం అని చెప్పి స్వామి చెప్పారు. ఈ అహంకారాన్ని గనక పెంచితే అది పొగడ్త అవుతుంది. పొగడ్త తీయటి విషం లాంటిది. పొగడ్తలకు ఎవరు కూడా లోనవ్వకూడదు. ధనాకాంక్ష ఉందంటే అది నిదానంగా దాటి దాటి ధనాకాంక్షను పోగొట్టుకోవచ్చు. కానీ పొగడ్తలు పొగుడుతూ ఉంటే మనం వాటికి అలవాటు పడ్డామంటే కనుక అది చాలా ప్రమాదకరమైంది. దాన్ని దాటటం చాలా కష్టం. ఆ పొగడితే నిదానంగా గర్వంగా వస్తుంది. గర్వాలు 8 రకాలు అని స్వామి చెప్పారు. అయితే గర్వాలు ఏంటి 8 రకాలు? ధన గర్వం, కుల గర్వం, బల గర్వం, విద్యా గర్వం, యవ్వన గర్వం, అధికార గర్వం, ప్రజాగర్వం, తపోగర్వం. ఈ విధమైన 8 గర్వాలు ఇతరులకి మనకు పొగుడుతూ ఉంటే ఇంకా పెరిగిపోతూ ఉంటాయి. ఎవరికైతే అబ్బా మీకేం చాలా డబ్బు ఉందని అంటే అది ఒక పొగడత, దానివల్ల మనకు గర్వం వస్తుంది. నువ్వు బాగా విద్యావంతురాలువే అని అన్నావు అనుకో, అది ఒక పొగడత అవుతుంది. దాని వెంబట మనకేమొస్తుంది? ఆటోమేటిక్గా గర్వం వస్తుంది. ఆ రకంగా గర్వం అనేది మనకు ఉండకూడదు అని చెప్పి స్వామి చెప్పారు. పరనింద చాలా తప్పు. ఎవరిని కూడా పరనింద అనేది చేయకూడదు స్వామి మాట. అయితే ఇందులో 2 రకాలు ఉన్నాయన్నమాట. తనను తాను గొప్పగా చెప్పుకోవటం ఒకటి, ఇతరులను తక్కువ చేసి మాట్లాడటం ఒకటి. ప్రతి ఒక్కళ్ళకి ఉన్న ఎక్కువ శాతం ఉన్న బుద్ధే ఇది. తనను తను గొప్పగా చేసుకోవటం, ఇతరులని
గురు.